హాయ్ అండి, welcome to vaishurecipies. ఇవాళ రెసిపీ వచ్చేసి రాగి బూరెలు. చక్కెర వాడకుండా బెల్లంతో అప్పటికప్పుడు ఈజీగా రాగి బూరెలు ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. చాలా మెత్తగా ఉంటాయి రాగి బూరెలు వచ్చేసి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. పిల్లలు సైతం ఈజీగా తినేస్తారు, అంత సాఫ్ట్గా ఉంటాయి. ఇవి 15 డేస్ వరకు అయితే నిల్వ ఉంటాయి. లేట్ చేయకుండా రాగి బూరెలు ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి ఒక కప్పు రాగి పిండి వేసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు గోధుమ పిండి కూడా వేసుకోవాలి. అచ్చం రాగి పిండితోటి బూరెలు చేసుకుంటే గట్టిగా వస్తాయి కాబట్టి ఒక కప్పు గోధుమ పిండి అయితే మిక్స్ చేసుకున్నాను. పావు కప్పు నువ్వులు, పావు కప్పు ఎండు కొబ్బరి తురుము అయితే వేసుకుంటున్నాను. మీరు ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి తురుము అయినా వాడుకోవచ్చు. చిటికెడంత ఉప్పు, ఇలాచి పౌడర్ వేసుకొని స్పూన్ తోటి అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసేలాగా మంచిగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసి ఏ కప్పుతో అయితే రాగిపిండి గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లం అయితే వేసుకుంటున్నాను. కరెక్ట్గా ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. స్వీట్నెస్ మాత్రం మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం 2 టేబుల్ స్పూన్స్ బెల్లం అయితే యాడ్ చేసుకోవచ్చు. తక్కువ కావాలన్నప్పుడు ముప్పావు కప్పు బెల్లం అయితే వాడుకోవచ్చు. పావు కప్పు నీళ్లు వేసుకొని బెల్లం అయితే కరగనివ్వాలి. ఏ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా బెల్లం ఒకటి కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని పిండిలో వడగట్టేసుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలుంటే పోతాయన్నమాట. ఈ విధంగా వడగట్టేసుకున్న తర్వాత పిండి వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్ తోటి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా స్పూన్ తోటి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ చిలకరించుకుంటూ పిండిని అయితే కలిపేసుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోవద్దు, అలా అని మరీ లూజ్గా కలుపుకోవద్దు, మీడియంగా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. పిండి కన్సిస్టెన్సీ ఇలా సాఫ్ట్గా అయితే ఉండాలి. ఇప్పుడు చేతికి నూనె రాసేసుకొని నిమ్మకాయ సైంత ముద్ద తీసేసుకొని రౌండ్ బాల్లాగా చేసుకున్న తర్వాత బటర్ పేపర్ పైన ఉంట పెట్టేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేసుకొని రౌండ్గా చేసేసుకోవాలి. మరీ పల్చగా చేసుకోవద్దు, మరీ మందంగా చేసుకోవద్దు, మీడియంగా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ప్రెస్ చేసుకోవడమే. బూరె సైజు ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ ఎక్కాక చేసుకున్న రాగి బూరె వేసేసుకోవాలి.
గరిటెతోటి ఆయిల్ బూరె పైన అంటూ ఉండాలన్నమాట. బూరె అదంతకదే పైకి వస్తుంది. చూడండి, అదంతకదే బూరె పైకి వచ్చింది కదా. ఇంకొక వైపుకైతే తిప్పుకోవాలి. తొందరగా వేగిపోతాయి, టైం కూడా ఎక్కువ పట్టదు. చూడండి, రాగి బూరె వేగిపోయింది కదా. ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. అలాగే అన్ని రాగి బూరెలు ఇలాగే చేసుకోవాలి. చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. ఒకటి తినే దగ్గర మీరు రెండు కూడా తింటారు. పిల్లలు సైతం ఇష్టంగా తింటారు. ఇవి 15 to 20 days వరకు అయితే చాలా బాగా నిల్వ ఉంటాయి. మీరు కూడా ఒకసారి రాగి బూరెలు ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్లు అయితే చెప్పండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే కమెంట్ కూడా చేయండి. Thanks for watching. Bye.